నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రేమికుల రోజు కాదు, ప్రాణాలు కోల్పోయిన రోజు. యూరియాను అక్రమంగా అమ్ముకున్న వీఏని విధుల నుండి తొలగించాలి, సిపిఐ డిమాండ్. ప్రేమికుల రోజు యువతిపై యాసిడ్ దాడి. విజయవంతంగా ముగిసిన అంతర్జాతీయ సదస్సు. బీఆర్ఎస్ పార్టీ డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ. పర్యాటక శాఖపై అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ల నిర్మాణాన్ని నిర్దేశిత సమయంలో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఐసీసీలో విద్యాశాఖ అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుక్రవారం సమీక్ష నిర్వహించారు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ల నిర్మాణాలపై ముఖ్యమంత్రి అధికారులను ప్రశ్నించారు. కొడంగల్, మదిర, హుజూర్నగర్లోని స్కూళ్ల నిర్మాణానికి టెండర్లు పూర్తయ్యాయని, మార్చి 20వ తేదీన పనులు ప్రారంభిస్తామని అధికారులు తెలిపారు. నిర్మాణ ఆకృతులకు సంబంధించిన పలు మార్పులను ముఖ్యమంత్రి సూచించారు. సమీక్షలో రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు శ్రీనివాసరాజ్, ముఖ్యమంత్రి కార్యదర్శి మాణిక్ రాజ్, విద్యాశాఖ కార్యదర్శి Yogita Rana, MRDCL joint managing director P Gautami, పాఠశాల విద్యాశాఖ కమిషనర్ నరసింహారెడ్డి, వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ సూర్య ధనంజయ్ తదితరులు పాల్గొన్నారు.
రంగారెడ్డి కోర్టులో 9వ అడిషనల్ జడ్జి మీద కరణ్ సింగ్ అనే ముద్దాయి తనకు తీర్పు వ్యతిరేకంగా ఇచ్చినందుకు చెప్పుతో దాడి చేశాడు. ఈ దుర్ఘటనపై తెలంగాణ అడ్వకేట్ల అందరూ ఈ రోజు అన్ని సెక్షన్స్ కోర్ట్స్ ని బహిష్కరించారు. ఈ రోజు నాంపల్లి క్రిమినల్ కోర్టులో Metropolitan Criminal Courts Bar Association వాళ్లు విధుల్ని బహిష్కరించి తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తగు చర్యలు తీసుకుని ఇలాంటి చర్యలు మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని కోరారు. ఈ సందర్భంగా Metropolitan Criminal Court Bar Association అధ్యక్షులు రాజవర్ధన్ రెడ్డి, జనరల్ సెక్రటరీ శ్రీనాథ్ మరియు వెంకటరమణారెడ్డి తదితరులు పాల్గొని ఇలాంటి చర్యలు మళ్లీ జరగకుండా చూడాలని వారు కోరారు.
గవర్నమెంట్ కానీ అండ్ అడ్వకేట్స్ కానీ దాని గురించి మేము పాటుపడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దాన్ని నిర్ద్వందంగా ఖండిస్తూ మేము విధులను బహిష్కరించి వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ మేము ఈరోజు విధులు బహిష్కరించి నిరసన తెలుపుతున్నాం. Metropolitan Criminal Court Bar Association as well as Federation of Bar Association, being as General Secretary, yes, Rajavardhan Reddy, General Secretary for the Federation of Bar Association.
ఇకపై ముందు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇట్లాంటి దాడులు జరిగినప్పుడు తీవ్రంగా స్పందించి కఠినంగా శిక్షించాలని మేము ప్రధానంగా Metropolitan Criminal Court Bar Association demand చేస్తున్నాము. ఇలాంటి రొటీన్గా కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన, ముఖ్యంగా మన న్యాయవాదుల పైన ఉందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను.
History of the legal fraternity, the assault on the senior judge because of awarding the punishment, that is a Judiciary Act. The bizarre incident, it has given a shock waves to the entire bar community and legal fraternity. The judge was performing her duties unbiased and without any favor or fervor. The judge has given a perfect judgment to her knowledge. That doesn't mean it was a biased. The such type of incidents, it should be condemned. It is not only an attack on the judiciary, but also it is attack on the self-respect of each and every advocate and even on the bench also. This type of incident should not repeat And even anybody is having a thought of doing that, it should give a message to them. There will be a strict and stern action will be taken against the accused persons. The fraternity and the relationship between bench and bar are cordial, and it will be cordial forever. This is not only an attack on the particular judge, and we feel it is an insult, it is an assault on each and every brother advocate. It's not an ordinary thing. Such type of assaults, such type of intimidations cannot value the judiciary and underestimate our power. On behalf of our Bar Association and the legal fraternity, I express my sincere solidarity before the bench and the bar. Our unity will be forever. This type of the brutality.
Criminal కోర్టులో ఈ విధులు బహిష్కరణ ఎందుకనగా నిన్న రంగారెడ్డి జిల్లా కోర్టులో 9th ADJ ఆ జిల్లా జడ్జి గారిపై ముద్దాయి పనిష్మెంట్ ఇచ్చిన కారణంగా అతను ఎలాంటి భయభక్తులు లేకుండా జడ్జి గారి పైన చెప్పులు విసిరేయడం జరిగింది. ఒక జ్యుడిషియల్ వ్యవస్థ పైనే చెప్పులు విశ్లేషణ అంటే రేపు న్యాయవాదులకు కానీ తమ వేరే వ్యక్తులకు కానీ ఎలాంటి రక్షణ ఉంటుంది? ఒక విధంగా ఈ విషయంలో కూడా పోలీస్ వ్యవస్థ పూర్తిగా పటిష్టంగా దిగజారిపోయింది. పోలీస్ వ్యవస్థ కూడా పటిష్టంగా లేదు. కోర్టులో ప్రతి వ్యక్తులు వస్తే చెక్ చేయడం కూడా జరగాలి. అలాంటిది ఎక్కడా పోలీసులు చెక్ చేయలేదు. ఇలా జడ్జి గారి మీదే దాడి జరిగిందంటే మామూలు వ్యక్తులకు ఏం రక్షణ ఉంటుంది? అందుకే ఈ విధంగా ఇలాంటివి పునరావృతం కాకుండా ప్రతిసారి ప్రతి బార్ అసోసియేషన్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బార్ అసోసియేషన్ మొత్తము ఖండించి వాళ్ళకు సంఘీభావంగా తెలపడానికి జడ్జి జ్యుడిషియల్ డిపార్ట్మెంట్కు అడ్వకేటు న్యాయ వ్యవస్థకు మేము మద్దతుగా ఉన్నామని సపోర్ట్గా మేము ఈరోజు విధులు బహిష్కరించి వాళ్ళకు సంఘీభావం తెలపడం జరిగింది. ఇలాంటివి పునరావృతం కాకుండా చర్య తీసుకోవాలని ముందు ముందు ఇలాంటి జరగని కోరుతున్నాము.
వాలంటైన్స్ డే అంటే ప్రేమికుల రోజు కాదు, వీర జవాన్ల దినోత్సవం. ప్రేమికుల రోజు ఫిబ్రవరి 14 అనగానే ప్రేమికులు బయట పార్కులో తిరగాలంటే భయపడతారు. ఎందుకంటే బజరంగ్ దళ్ కార్యకర్తలు కనిపించిన యువ జంటలకు పెళ్లి చేయిస్తారని భయం. పార్కులు, రోడ్ల వెంట జంటలు కనిపిస్తే తాళి కట్టాలని బలవంతం చేస్తారన్న భయాందోళన యువత బయటకు రావట్లేదని భయపడుతున్నారు. అయితే తామేమి పెళ్లిళ్లు చేసే కార్యక్రమాలు పెట్టుకోలేదని, ఫిబ్రవరి 14 అంటే పుల్వామా ఘటనలో అమరులైన వీర జవాన్లను స్మరించుకొని వీర జవాన్ దివాస్ గా కార్యక్రమాన్ని నిర్వహించడమే తమ లక్ష్యమని బజరంగ్ దళ్ నేతలు స్పష్టం చేశారు.
శేరిలింగంపల్లి నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ డైరీ క్యాలెండర్ల ఆవిష్కరణ కార్యక్రమాన్ని చందానగర్ పార్టీ సీనియర్ నాయకులు పార్ నంది శ్రీకాంత్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హఫీజ్పేట్ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు వాడ హరీష్ రావు ముఖ్య అతిథిగా హాజరై డైరీతో పాటు క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అబద్దపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుందన్నారు. ప్రజల సంక్షేమం కోసం బీఆర్ఎస్ అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు అందుబాటులో ఉంటుందని పార్టీ కార్యకర్తలు, నాయకులు పదేళ్లుగా అండగా నిలుస్తారన్నారు. ఈ కార్యక్రమంలో Babu Mohan, Mallesh, MD Saleem, PY Ramesh, Janardhan Goud, Mallesh Yadav, Srinivas Yadav, D Yadagiri, Krishnarao, Rangarao, Mahesh Babu, Umamaheswararao, BRS నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. బ్రహ్మంగారి మఠం మండలంలోని టి చౌదరి వారిపల్లె గ్రామ సచివాలయ పరిధిలో గల రైతు సేవా కేంద్రం నందు విధులు నిర్వహిస్తున్న విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ను విధుల నుండి తొలగించారు. భారత కమ్యూనిస్టు పార్టీ మండల నాయకులు పెద్దులపల్లి ప్రభాకర్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టి చౌదరి వారిపల్లి సచివాలయ పరిధిలోని రైతు సేవా కేంద్రం నందు విధులు నిర్వహిస్తున్న విఏఏ 13/2/2025వ తేదీన ప్రభుత్వం రైతులకు సబ్సిడీ రూపంలో అందిస్తున్న యూరియాని ఊరి బయట లోడ్ దించుతుండగా గ్రామస్తులు వారిని అడ్డుకోవడం జరిగింది. విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ఇప్పుడు ఎవరికి ఇచ్చేది లేదు, రేపు ఉదయం రైతు సేవా కేంద్రంలో అందరికీ పంచుతామని చెప్పి రైతు సేవా కేంద్రంలో నిల్వ ఉంచి రాత్రికి రాత్రే వేరే సచివాలయ పరిధిలోని గొడ్లవీడు, పలుగురాళ్లపల్లె పంచాయతీ పరిధిలోని రాజకీయ నాయకులకు, విఏఏకి అనుకూలమైన వ్యక్తులకు ఒక్కొక్కరికి 50 నుంచి 60 బస్తాలు అమ్ముకోవటం జరిగింది. బయట ఒక్క యూరియా బస్తా ధర 350 రూపాయలు కాగా ప్రభుత్వం రైతులకు సబ్సిడీ రూపంలో 260 రూపాయలకి ఇస్తుంది. దీని వలన చిన్న సన్నకారు రైతులు ఇబ్బంది పడకుండా పంటలు పండించుకుంటున్నారు. రైతుల పేరుతో బుక్ చేసి లోడ్ రాగానే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ అతని చేతివాటం ప్రదర్శించి బయట వారికి అమ్మటంతో చిన్న సన్నకారు రైతులు ఇబ్బంది పడుతున్నారని వెంటనే మండల వ్యవసాయ అధికారి, జిల్లా వ్యవసాయ అధికారులు టి చౌదరి వారిపల్లె గ్రామ సచివాలయ పరిధిలోని విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ పై చర్యలు తీసుకొని అతని విధుల నుండి తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు. లేని పక్షంలో భారత కమ్యూనిస్టు పార్టీగా ఆందోళన నిర్వహించి తొలగించే వరకు ఉద్యమం కొనసాగిస్తామని ఆయన హెచ్చరించారు.
కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలోని టి చౌదరారిపల్లి సచివాలయ పరిధిలో రైతు సేవా కేంద్రంలో నిన్నటి దినము అనగా 13/2/2025న రాత్రికి రాత్రే యూరియాను ప్రభుత్వం సబ్సిడీతో ఇస్తున్న యూరియాను విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంటు అతని అనుచరులకు, అతనికి నమ్మకంగా ఉన్న వాళ్లకు, రాజకీయ నాయకులకు లోబడి యూరియాని అమ్ముకోవడం జరిగింది. ఇదేంటని గ్రామస్తులు ప్రశ్నించగా, అమ్మడం లేదు, నేను ఎవరికి ఇవ్వడం లేదు, ఆర్బీకేలో పెట్టి రేపు ఉదయం పంచుతానని చెప్పి రైతు భరోసా రైతు సేవా కేంద్రంలో పెట్టి రాత్రికి రాత్రే సచివాలయానికి సంబంధం లేని వ్యక్తులకు, సచివాలయ పరిధిలో కాకుండా వేరే సచివాలయ పరిధిలో ఉన్నటువంటి గొడ్లవీడు, పలుగురాలపల్లి పంచాయతీలోని రాజకీయ నాయకులకు, అతనికి అనుకూలంగా వ్యవహరిస్తున్న కొంతమందికి 50 నుంచి 60 బస్తాలు ఒక్కొక్కరికి అమ్ముకోగా, ఇదేంటని అడగడానికి మేము వెళ్ళగా విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంటు ఆర్బీకే మూసివేసి ఈరోజు విధులకు రాకుండా అతని మొబైల్ కనీసం ఆన్లో లేదు, ప్రజలకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. ప్రజలు అడగడానికి వెళ్ళినా కూడా వాళ్ళకి కూడా అతను అందుబాటులో లేకపోవడంతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు రాష్ట్రంలో యూరియా దొరకని పరిస్థితుల్లో ప్రభుత్వం సబ్సిడీతో అందిస్తున్న యూరియాను కూడా ఎవరైతే బడా బాబులు ఉన్నారో వాళ్ళకి అమ్ముకోవడం వల్ల ఈరోజు చిన్న సన్నగా రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. దీనిపైన మండల అగ్రికల్చర్ ఆఫీసరు, జిల్లా అగ్రికల్చర్ అధికారులు చర్యలు తీసుకుని వెంటనే విధుల నుంచి తొలగించి రైతులకు న్యాయం చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ బ్రహ్మంగారి మఠం మండలం తరపున కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఆందోళన చేసి ఈ విధంగా ఎవరైతే పాల్పడుతున్నారో వారిని విధుల నుంచి సస్పెండ్ చేసే వరకు పోరాడి రైతులకు అండగా నిలుస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
తలపై కత్తితో పొడిచి మొహంపై యాసిడ్ దాడి చేసిన మదనపల్లికి చెందిన గణేష్, గాయపడిన యువతి గౌతమికి ఏప్రిల్ నెలలో వివాహం నిశ్చయమైనట్లు సమాచారం. అయితే అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం గుర్రంకొండ మండలం నడిమి కండ్రిక ప్యారంపల్లికి చెందిన యువతిని మదనపల్లి అమ్మ చెరువు మెట్టకు చెందిన గణేష్ అనే యువకుడు తన ప్రేమను నిరాకరించిందనే నెపంతో శుక్రవారం ఉదయం గుర్రంకొండ ప్యారంపల్లికి చెందిన యువతి గౌతమి స్వగృహంలో తలపై కత్తితో పొడిచి మొహంపై యాసిడ్తో దాడి చేశాడని, గాయపడిన యువతిని హుటాహుటిన మదనపల్లికి సర్వజన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్నారని గుర్రంకొండ పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడైనటువంటి గణేష్ ని సాధ్యమైనంత త్వరలో పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేస్తామని అన్నమయ్య జిల్లా ఎస్పీ మీడియాకు తెలిపారు. ఈ నెల 7వ తారీఖున గౌతమికి నిశ్చితార్థమైనట్లు బంధువుల నుండి సమాచారం. అయితే గాయపడిన యువతికి మెరుగైన వైద్యం కోసం బెంగళూరు తరలిస్తామని కూడా తెలిపారు.
రోజు ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ అండి. నడిమికండ్రిగ పంచాయతీ పేరంపల్లి విలేజ్కి చెందిన ఒక అమ్మాయిని మదనపల్లి లొకాలిటీకి చెందిన ఒక అబ్బాయి గణేష్ అన్న అబ్బాయి మెడ మీద స్టాబ్ చేయడం, అదేవిధంగా చేతి మీద కత్తిగాట్లు, నన్నెత్తి మీద కూడా పొడిచినట్టు తెలుస్తుంది.
రైట్ now అమ్మాయిని బెంగళూరుకి షిఫ్ట్ చేస్తున్నాం ఫర్ బెటర్ ట్రీట్మెంట్. వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్కి వీళ్ళు కూడా we have facilitated the travel also.
వెనక్కి తీసుకో.
ఇక్కడికి ఇందాక చూస్తే పర్సనల్గా పేరెంట్స్తో కూడా మాట్లాడటం జరిగింది. మార్నింగ్ నుండి మా పోలీస్ తరఫున ఇక్కడ మదనపల్లి డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు ఇన్సిడెంట్ అవగానే ఇక్కడికి రష్ అయ్యి we have ensured that she got better treatment. పైనుండి కూడా సీనియర్ ఆఫీసర్స్, అదేవిధంగా సీఎంఓ ఆఫీస్ నుండి కూడా రెగ్యులర్ ఇది మానిటర్ చేయడం జరుగుతుంది. హోమ్ మినిస్టర్ గారు కూడా దీని రిలేటెడ్ మాట్లాడారు. మన లోకల్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యేస్ అందరూ కూడా they have rendered their support. ఇప్పుడు ఏంటంటే the main task is apprehension of accused.
పైకి
అతని తొందరలో వీలైనంత తొందరగా పట్టుకుంటాం.
పైకి ఎత్తున్నా తలకాయలు.
ఎందుకంటే ఇందాక మినిస్టర్ గారు చెప్తూ 15 మినిట్స్ అన్నారు. 15 మినిట్స్లో మాకు ఇన్ఫర్మేషన్ అనేది మేము కలెక్ట్ చేయడం జరిగింది, అతను ఎవరు ఏంటి అన్నది. ఎందుకంటే ఇనీషియల్గా అతను పేరు కూడా తెలియదు అన్నారు వచ్చిన వాళ్ళు. సో అలా కాకుండా మేము అతను ఎవరు, ఎక్కడ అతను ఏంటన్నది వితిన్ 15 మినిట్స్ మా వాళ్ళు డీటెయిల్స్ కలెక్ట్ చేశారు. అంతేకాకుండా ఒక 4 టీమ్స్ ఈ జాబ్ మీద ఉన్నాయి. టెక్నికల్ ఎవిడెన్స్ ఇవి కూడా కలెక్ట్ చేస్తున్నాం. ఎక్కడ అన్నది ఒక లొకాలిటీలో ఉన్నాడని చెప్పి తెలుస్తుంది, అక్కడికి పంపించాము. వన్స్ అప్రిహెన్షన్ అయిన వెంటనే మేము మళ్ళీ ఇమీడియట్గా ఇన్ఫార్మ్ చేస్తాం. ఈ అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరిగేటట్టు కేసు కూడా చాలా వాటర్ టైట్గా బిల్డప్ చేయడం జరుగుతుంది. We'll ensure that this person is brought to justice.
Sir, ఇంతకుముందు కంప్లైంట్ ఏమైనా ఇచ్చారు సార్?
సార్, మంత్రి గారు నిందితులు అదుపులో ఉన్నారని చెప్పారు సార్.
అదే అండి, అక్కడే అందుకని కరెక్షన్ చేశాను కదా, 15 మినిట్స్లో ఇన్ఫర్మేషన్ వచ్చింది.
సార్, ఆ అబ్బాయి ఏదో ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు అని చెప్పి ముందు చెప్పారు సార్.
అట్లాంటి ఇన్ఫర్మేషన్ మాకేం లేదు. మీకే ఎనీ ప్రైవేట్ హాస్పిటల్ మీకు తెలిస్తే మాకు చెప్పండి, మేము వెళ్తాం.
ఇంతకుముందు కంప్లైంట్ ఏమైనా ఇచ్చారు సార్?
అతను కూడా సూసైడ్ అటెంప్ట్ చేశాడు అన్నారు సార్.
సార్, పోలీసు వాళ్ళు వాయల్పాడుకు తరలిస్తా ఉండగా అతను ఏదో ఆత్మహత్య ప్రయత్నం జరిగింది చేసుకున్నట్టు.
See, as of now అయితే మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, అక్కడ టీమ్స్ అయ్యి పంపిస్తున్నాం.
కొంచెం కింద విజయ్, కొంచెం కింద.
ఓకే, దొరికితే కంపల్సరీ మేమే చెప్తాం. It is in our interest also that is he is caught as early as possible. అతను కొంచెం సైకాటిక్ బిహేవియర్ లాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ అమ్మాయి దగ్గర రావటం ప్రిపేర్డ్గా వచ్చినట్టు ప్రైమా ఫేస్ మాకు కనిపిస్తుంది. ఎందుకంటే ఉన్న కత్తికాట్లు కానివ్వండి, అదేవిధంగా చేతి మీద కొన్ని ఇంజురీస్ కానివ్వండి, యాసిడ్ వేయడం కానివ్వండి.
ఆ సైడ్.
So we are considering the person as dangerous and not in a proper state. కాబట్టి మేము కూడా అప్రహెండ్ చేసేటప్పుడు కొద్దిగా మా వాళ్ళని కూడా జాగ్రత్త పడమని చెప్పాము.
అంటే అతన్ని ఒక 2 రోజుల్లో అదుపులోకి తీసుకుని అరెస్ట్ చూపిస్తారా లేదంటే?
We'll get him at the earliest. I won't tell ఈ 2 రోజులు 24 గంటలు చెప్పను, కానీ మా శక్తి మేరకు వీలైనంత ఫాస్ట్గా అది we will arrest చూపిస్తాం.
అంటే అరెస్ట్ అయితే మాత్రం చూపిస్తారు.
అంటే అదే అండి, దొరకాలి కదా ఫస్ట్. దొరికితే we will definitely go as per procedure.
పటాన్చెరు నియోజకవర్గంలోని గీతం స్కూల్ ఆఫ్ ఫార్మసీ హైదరాబాద్లో ఈ నెల 12 నుంచి 14వ తేదీ వరకు ఫార్మస్యూటికల్ ఆరోగ్య శాస్త్రాలు సమగ్ర ధోరణులు అని నిర్వహించిన 3 రోజుల అంతర్జాతీయ సదస్సు శుక్రవారం విజయవంతంగా ముగియటమే గాక ప్రపంచ ఔషధ ఆరోగ్య సంరక్షణ రంగంలో చెరగని ముద్ర వేసింది. డాక్టర్ రెడ్డిస్ వ్యవస్థాపక డైరెక్టర్ డాక్టర్ ఆకెళ్ల వెంకటేశ్వర్లు, కేంద్ర ఔషధ ప్రమాణాల నియంత్రణ సంస్థ deputy director doctor A Ramakishan తదితరులు ఈ సదస్సును ప్రారంభించారు. వారి స్ఫూర్తిదాయకమైన మాటలు ప్రపంచ వ్యాప్తంగా ఉన్న ప్రముఖ నిపుణులు, పరిశోధకులను ఒకచోట చేర్చిన వేదికగా నిలిచాయి. 3 రోజుల పాటు జరిగిన ఈ సదస్సులో ఔషధ ఆరోగ్య శాస్త్ర అభివృద్ధి చెందుతున్న అంశంపై సీనియర్ లోతైన అవగాహన అందించి సాధించిన ప్రముఖ వ్యక్తులకు ఆతిథ్యం వచ్చింది. అయితే తొలి రోజు డాక్టర్ రెడ్డి, సీనియర్ శాస్త్రవేత్త ప్రొఫెసర్ పరిమిశ్రా, నైపర్ హైదరాబాద్ 5 ప్రొఫెసర్ శ్రీనివాస్ నండూరి పంజాబ్ కేంద్రీయ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్లు వినోద్ కుమార్, రాజ్ కుమార్, ఇన్ఫర్మేటిక్స్ శాస్త్రవేత్త డాక్టర్ జురుకి నోవాక్ ఆలోచింపజేసే ప్రసంగాలు చేశారు. రెండో రోజు కూడా ఇదే ఒరవడి కొనసాగింది. ఇక మలేషియాలోని ఐఎంయు వర్సిటీకి చెందిన డాక్టర్ త్యాగరాజన్ మాధేశ్వరన్, బిట్స్ పిలానీకి చెందిన ప్రొఫెసర్ అనిల్ కుమార్, అమెరికాలోని చాప్మన్ వర్సిటీ ప్రొఫెసర్ కేప్రాంగ్, శ్రీలంకలోని వయాంభా విశ్వవిద్యాలయం నుంచి ప్రొఫెసర్ ఎస్ జీవతయపరన్, కాలిఫోర్నియాలోని సైటెక్స్ థెరప్యూటిక్స్ నుంచి డాక్టర్ రాఘవ శ్రీరమణేని నేతృత్వంలో ఆకర్షణీయమైన చర్చలు జరిగాయి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ప్రేమికుల రోజు కాదు, ప్రాణాలు కోల్పోయిన రోజు. యూరియాను అక్రమంగా అమ్ముకున్న విఏని విధుల నుండి తొలగించాలి, సిపిఐ డిమాండ్. ప్రేమికుల రోజు యువతిపై యాసిడ్ దాడి. విజయవంతంగా ముగిసిన అంతర్జాతీయ సదస్సు. బీఆర్ఎస్ పార్టీ డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ. పర్యాటక శాఖపై అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష.